కృష్ణా జిల్లా మోపిదేవి మండలం టేకుపల్లి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ కాంచీ కామకోటి పీఠస్థ శ్రీ బాలాపార్వతి సమేత రామేశ్వర స్వామివారి దేవస్థానంలో నిన్న రాత్రి సుమారుగా 12 గంటల తర్వాత 1 గంట లోపు ఇద్దరు దుండగులు దేవాలయంలోకి ప్రవేశించి స్వామివారికి సంబంధించినటువంటి గణపతి స్వామివారి యొక్క రజిత సర్వాంగం, అంటే మొత్తం స్వామివారికి పెట్టే ఆభరణం వెండిది, తర్వాత కుమారస్వామి వారికి సంబంధించినటువంటి రజిత సర్వాంగం మొత్తం వెండి తొడుగు అన్నమాట. అలా రెండు తొడుగులు కాకుండా మరలా వీరభద్ర స్వామివారి దేవాలయంలోకి ప్రవేశించి వీరభద్ర స్వామివారికి సంబంధించిన వెండి తొడుగు మొత్తం ఈ మూడు వెండి తొడుగులు సుమారుగా 15 నుంచి 15 కిలోల పైమాట, ఒక 16 నుంచి 20 లక్షల లోపు విలువైనటువంటివి తీసుకొని వారు తలుపులు తాళాలు పగలగొట్టి తీసుకొని వెళ్ళిపోయారు. ఇదే విషయాన్ని ఉదయం మాకు ఇక్కడ స్టాఫ్ వచ్చి తలుపు తీద్దామని గుళ్ళోకి వచ్చేసరికి తలుపులు తాళాలన్నీ పగలగొట్టడం చూసి పోలీసు వారికి తెలియజేశారు. తర్వాత మా ప్రాంత ఎమ్మెల్యే అయినటువంటి మండలి బుద్ధప్రసాద్ గారికి తెలియజేస్తే వారు వెంటనే స్పందించి పోలీసు వారిని పంపించడమే కాకుండా వారి పిల్లవాడైనటువంటి వెంకట్రామ గారిని ఇక్కడికి పంపించి వారు వచ్చి ఇదంతా చూసుకొని వారు గట్టి ప్రయత్నం చేసి మరలా మా స్వామివారి యొక్క ఆభరణాలు మాకు లభించేటట్లుగా గట్టి ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తామని మాకు హామీ ఇచ్చి వెళ్ళారు. అలాగే పోలీసు వారు కూడా తగినంత శ్రద్ధ తీసుకొని స్వామివారి యొక్క ఆభరణాలు మరలా పునః లభించేటట్లు ప్రయత్నం చేయాలని పత్రికా ముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నాను.